Hi friends, welcome back to my channel. నేను మీ rajyalakshmi. ఈరోజు మన రెసిపీ వచ్చి దోసకాయ ఆలు టమాటా కర్రీ అండి. దోసకాయ ఆలు టమాటా కాంబినేషన్లో చేసే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఇష్టంగా కూడా తింటారు. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఈ దోసకాయ ఆలు టమాటా కర్రీని మా ఇంట్లో నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూద్దాం రండి. ఈ కర్రీ ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఒక దోసకాయ, 3 బంగాళదుంపలు, ఒక 2 టమాటాలను తీసుకున్నానండి. ఆలు దోసకాయ పీల్ తీసి ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. వీటిని ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. దోసకాయ ముక్కలు వేసాక కొంచెం సేపు వేయించుకోవాలండి. దోసకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మనము ముందుగానే కట్ చేసి ఉంచుకున్నాం కదండి ఆలు, ఈ ఆలు ముక్కలను కూడా ఇందులోకి మనం తీసుకోవాలి. ఆలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా ఉండే విధంగా మధ్య మధ్యలో దీన్ని కలుపుతూ ఉడికించుకోవాలండి. దోసకాయ టమాటా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇవి మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ దోసకాయ ఆలు టమాటాలని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూను కారము, 1.5 టీ స్పూను సాల్ట్ను కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసాక ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడిని కూడా వేసుకుందాము. మసాలాలన్నీ కూరకు పెట్టే విధంగా కలుపుకొని తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కూర మంచిగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత 2 మినిట్స్ సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి ఆలు టమాటా దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని మనం వేరొక సర్వింగ్ బౌల్లోనికి సర్వ్ చేసుకుందాము. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకైనా కానీ లేదా చపాతీలోకైనా కానీ బాగుంటుంది.
ఒకసారి మేము చేసిన పద్ధతిలో మీరు ట్రై చేసి చూడండి. దోసకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మరలా మరలా ఈ కర్రీని చేయమని కూడా మిమ్మల్ని అడుగుతారు. మరి అంత రుచికరంగా కమ్మగా ఉంటుంది ఈ కూర. ఒకసారి తింటే వదిలిపెట్టలేరు దీన్ని. ఈ రుచికరమైన టమాటా దోసకాయ ఆలు కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే ఈ రెసిపీని లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి మేము తయారు చేసిన పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కావాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మరొక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మరలా కలుద్దాము. Thanks for watching my video.